మాతృదేవోభవ. పెద్దలు నారాయణ గారు, సాధన గారు, గోపి గారు, ఆశీర్వాదం గారు, స్వామీజీ గారు, మామిడి భాస్కర్ గారు, అన్న గారు, అందరి పేరు పేరున పేరు పేరున అందరికీ, మా మహిళా నాయకులందరికీ పేరు అందరి పేరు పేరుగా ధన్యవాదాలు చెప్తూ, మరి ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ మా ఆశయం మాతృప్రేమతో పరిపాలన. మరి మీ ప్రజలందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని మా ఆశయము. మరి ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు దాన్ని ఖండిస్తాము. మరి నాలుగోడన్న గారి నాయకత్వంలో పొలిటికల్ జస్టిస్ ఫ్రంట్ అని పెట్టి ఆయన అందరూ బాగుండాలి, అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలి, ప్రజలందరికీ కూడా భాగస్వామ్యం కల్పించాలి. ఏదైతే ఈ ఉద్యమాన్ని చేస్తున్నాడో ఆ ఉద్యమానికి ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామో. అలాగే రేపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మా విజ్ఞప్తి ఏమిటంటే, ఏదైతే ఈ అన్యాయం జరుగుతున్న ఈ బీసీ వర్గానికి కానీ ఇంకా మిగతా వర్గాలు కానీ చట్టసభలో న్యాయం కలిగించాలి, అలాగే చట్టం తీస్తామని మేము ఈ యొక్క ఫ్రంట్కి మద్దతు తెలుపుతూ.